Hi viewers, welcome to Dr Facts. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ జీర్ణాశయ క్యాన్సర్లు. అంటే గ్యాస్ట్రిక్ సంబంధించినటువంటి అంశాల్లో క్యాన్సర్లు ఏ విధంగా ఏర్పడతాయి, దానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే అంశం మనం చెప్పుకుందాం. సాధారణంగా గ్యాస్ట్రిక్ కంప్లైంట్ అంటే తేన్పులు అధికంగా రావడము, కింది నుంచి గ్యాస్ ఎక్కువగా పాస్ అవ్వడము, కడుపు ఉబ్బరంగా అనిపించడము, కడుపు మంటగా అనిపించడము, కొద్దిగా అన్నం తినగానే కడుపు నిండిపోయినట్టుగా అనిపించడం, ఇవన్నీ కూడా గ్యాస్ట్రిక్ Ulcers తాలూకు లక్షణంగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇది వయసుతో నిమిత్తం లేకుండా, అలాగే వయసు పెరుగుతున్న కొద్దీ కూడా ఈ కంప్లైంట్ అనేది ఎక్కువ అవ్వచ్చు. అంతేకాకుండా అధికంగా ఎవరికి అవుతుందంటే స్మోకింగ్ ఎక్కువగా చేసిన, ఆల్కహాల్ అధికంగా తీసుకున్న, నిద్రలేమితో బాధపడుతున్నటువంటి వ్యక్తులకు ఈ సమస్య అనేది ఎక్కువగా కనపడుతుంది. అయితే ఈ గ్యాస్ట్రిక్ Ulcers కానీ, ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్ కానీ, అల్సరేటివ్ క్వాలిటీస్ కానీ ఇవన్నీ దగ్గరి లక్షణాలుగా కనపడతాయి. ఈ లక్షణాలు చాలా దగ్గరగా ఉండేసరికి మనం ఏమనుకుంటాం, సాధారణ గ్యాస్ట్రిక్ లక్షణము, ఓ గ్యాస్ట్రిక్ మాత్రం రోజు కోటి వేసుకొని ముందుకు వెళ్ళిపోదాం అంటాం. కానీ అలా కాదండి. ఈ లక్షణంతో బాధపడుతూ ఒక ఏజ్ క్రాస్ అవుతున్న కొద్ది, అంటే ఒక 40 ఏళ్ళు క్రాస్ అయ్యగానే మోషన్ ఫ్రీగా ఉండట్లేదు అని సఫర్ అవుతున్నాము అని అనిపిస్తే, దాంతోపాటు మగవారిలో రక్తహీనత ఏర్పడుతుంది, తరచుగా రక్తహీనత, హిమోగ్లోబిన్ శాతం అనేది తగ్గిపోతుంది అంటే మనం క్యాన్సర్ని సస్పెక్ట్ చేయాలి. సహజంగా ఇది పేగుల యొక్క క్యాన్సర్ని సస్పెక్ట్ చేయాలి. సహజంగా మనం ఏంటి, ఇప్పుడు రక్తహీనత ఉందనగానే బాగా ఐరన్ సంబంధించిన ఫుడ్ ఐటమ్స్ తీసుకోవడం, బీట్రూట్ కానీ, క్యారెట్లు కానీ, అంజీర్ కానీ, చెరుకు రసం కానీ, బెల్లము, నువ్వుల పట్టి ఇలాంటివి తీసేసుకుంటూ ఉంటాం. లేదా డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే మాత్రలు ఇస్తారు, సిరప్స్ ఇస్తారు. సో డాక్టర్ గారు కూడా సంతృప్తి అవుతారు, బాగానే కంట్రోల్ చేశానని డాక్టర్ గారు సంతృప్తి అవుతాం. మళ్ళీ టెస్ట్ చేస్తే మనకు కూడా హిమోగ్లోబిన్ పెరిగిందని సంతృప్తి పడతాం. కానీ ఆ పెరిగినటువంటి హిమోగ్లోబిన్ అనేది అలాగే ఉండాలి, మళ్ళీ పడిపోకూడదు, మళ్ళీ తగ్గిపోకూడదు. అలా తగ్గిపోతుంది అంటే గుర్తుపెట్టుకోండి, ఎండోస్కోపీ మరియు కొలనోస్కోపీ అనేటువంటి పరీక్షలు ఖచ్చితంగా చేయాలి. ఆ పరీక్షలు చేస్తేనే మనకు ప్రాబ్లం ఏంటో తెలుస్తుంది. అతి తక్కువ ఒక 3-4% మందిలో సిటీ అబ్డామిన్ కూడా అవసరం పడుతుంది. సిటీ స్కాన్ అబ్డామిన్ అంటాము, అది కూడా అవసరం పడుతుంది. దీంట్లో పేగులకు సంబంధించిన ఏమాత్రం ట్యూమర్ ఉన్నా, ఏమాత్రం Cancer కారక కణితి ఉన్నా తెలుస్తుంది. అంటే దాన్ని బయాప్సీకి పంపిస్తే, అంటే ముక్కను సర్జరీకి తీసేసి ముక్కను బయాప్సీ పరీక్ష చేస్తే అది Cancer కారక కణం ఏమైనా ఉందా లేదా తెలుస్తుంది. సో మనము సహజమే అండి, నాకు ఎప్పుడు బాగానే ఉండేది, ఈ మధ్య ఈ 15 రోజుల నుంచే నాకు ఇబ్బంది అవుతుందండి అంటారు చాలామంది. ఈ 15 రోజుల నుంచే మలబద్ధకం ఉందండి, అంతకుముందు బాగుండేది అంటారు. 15 రోజుల నుంచే అది ముదిరింది అంటే అర్థం ఏంటంటే అప్పటి వరకు పర్వాలేదు, కంట్రోల్లో ఉన్నది, కాస్త కణితి ఇప్పుడు పెరిగింది అని అర్థం శరీరంలో. కాబట్టి దీన్ని అశ్రద్ధ చేయకూడదండి. ఇది Cancer కారకంగా మారుతుంది. గ్యాస్ట్రిక్ క్యాన్సర్స్కి సంబంధించిన అంశంలో ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఈ రక్తహీనత అధికంగా మగవారిలో కనబడుతుంది. మళ్ళీ మహిళల్లో రక్తహీనత అనేది కామన్. అంటే నెలసరి సంబంధించిన అంశాలు, పీరియడ్స్, గైనకాలజికల్ ఇష్యూస్, ఇలా పలు రకాల అంశాల్లో మహిళల్లో హీమోగ్లోబిన్ తక్కువ ఉండడం సహజం. కానీ పురుషుల్లో, మగవారిలో తగ్గుతుంది అంటే మాత్రము కొంతమేర మనం కడుపుకు సంబంధించిన అంశంలో ఏదో ప్రాబ్లం అవుతుంది అని సస్పెక్ట్ చేయాలి. సస్పెక్ట్ చేసి దానికి సంబంధించిన పరీక్షలు చేయించుకుంటే ఇది నిర్ధారణ అవుతుంది. ఇక మన మెడిసిన్ ద్వారా దీనికి ఏంటి ఉపయోగము అంటే, ఇప్పుడు దీనికి సంబంధించి ట్రీట్మెంట్ జరుగుతుంది అనుకుందాం 2 నిమిషాలు, అంటే ఒక కీమోథెరపీయో రేడియేషన్ థెరపీ చేస్తున్నారు అనుకుందాం. ఇది జరుగుతున్న క్రమంలో నీరసము, బలహీనత, గిడ్డినెస్, కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపించడము, కొన్ని సందర్భాల్లో వామిటింగ్ వచ్చినట్టుగా అనిపించడము, వామిటింగ్ అయిపోవడము, ఎంతసేపు పడుకోవాలనిపించడము, ఇలాంటివి కనపడవచ్చు. ఇలా దీని యొక్క సైడ్ ఎఫెక్ట్స్తో ఏర్పడేటువంటి లక్షణాల్ని మనం అద్భుతంగా తగ్గించుకోవచ్చు మన మెడిసిన్ ద్వారా. ప్రతిదానికి ఒక్కొక్క మాత్ర పెట్టుకుంటూ పోలేం. ఏది తలనొప్పికో మాత్ర, గ్యాస్ట్రిక్ ఒక మాత్ర, కళ్ళు తిరగడానికి ఒక మాత్ర, ఇవన్నీ తగ్గేందుకు ప్రతి ఒక్క మాత్ర పెట్టుకుంటూ పోతే మనకు 5-10 మాత్రలు రోజుకు వేసుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా మనం రెగ్యులర్గా మన మెడిసిన్ ద్వారా వాడుకుంటూ వస్తే దీనివల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ని, కాంప్లికేషన్స్ని తగ్గించుకోవచ్చు. అలాగే దీన్ని రూట్ కాజ్ గుండా మనం తగ్గించుకునేటువంటి మార్గాన్ని ఎంచుకోవచ్చు. ఆ విధంగా దీన్ని శాశ్వతంగా కంట్రోల్ చేయొచ్చండి. సో మీరు వింటున్నారు కదా వ్యూవర్స్, ఎట్టి పరిస్థితుల్లో కూడా మగవారిలో రక్తహీనత వస్తుంది అంటే అశ్రద్ధ చేయొద్దండి. రెగ్యులర్గా మెడిసిన్స్ వాడుకోండి, హాయిగా ఆరోగ్యంగా ఉండండి. మీలో ఎవరికైనా ఏ మాత్రం డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయండి. దానికి సంబంధించిన మెడిసిన్స్ కూడా కొరియర్ ద్వారా పంపిస్తాం. ఓకే, సో రైట్ అండి, ఇది ఈరోజు టాపిక్. రేపు ఇంకొక టాపిక్తో మళ్ళీ డాక్టర్ ఫ్యాక్స్లో కలుసుకుందాం. Thank you.